Nandyal జిల్లా chagalamarri mandal Madduru గ్రామంలో ఇటీవల వెంకటేశ్వరస్వామి ఆలయంలో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు sp sunil sheran తెలిపారు. నిందితుల నుంచి పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల విలువైన ఐదు కిలోల ఎనిమిది వందల గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు.
Madduru Madduru గ్రామంలో వెంక వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇది ఆ, చోరీ జరిగింది అని ఒక కేస్ మన దగ్గర వచ్చింది. ఆ, ఇప్పుడు ఉన్న ఈఓ ఇచ్చిన కంప్లైంట్ మేరకు crime number one zero one zero nine by two thousand twenty five under section three zero five E, three one six two, three one six four, three one six five and three one seven of B N S సెక్షన్స్లో ఈ కేసు ఫైల్ చేయడం అయింది. ఆ, ఈ కేసులో చాలా తొందరగా within a period of one week, ఒక వారం లోపల ఈ కేసుని డిటెక్ట్ చేసి ముగ్గురు అక్యూజ్ని ముగ్గురు అక్యూజ్ని ఈరోజు బేసికలీ అరెస్ట్ చేయడం ఆ, జరిగింది. అండ్ అక్యూజ్డ్ నుంచి అంతా స్టోలన్ ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ అన్ని ఇన్సిడెంట్ జరిగింది సుమారు సిక్స్ మంత్స్ బ్యాక్. అప్పుడు ఉన్న ఈఓ అండ్ అప్పుడు ఉన్న ప్రీస్ట్ బేసికలీ వాళ్ళు ఇద్దరు ఒక కాన్స్పిరసీలో అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వెండి ఆభరణాలు అది తీసేసి చోరీ చేసి ఆ వెండి ఓర్నామెంట్స్ని తీసుకో వెళ్ళి ఒక జ్యువెలర్కి అమ్మేశారు. ఇది బయటకి పడింది ఇప్పుడు వెకెంట్ వైకుంఠ ఏకాదశి రోజు. సో బేసికలీ ఆ ఆలయంలో సంవత్సరంలో రెండుసారి సంక్రాంతి ఒకటి అండ్ వైకుంఠ ఏకాదశి ఒకటి, అప్పుడే మాత్రమే ఈ వెండి ఆర్నమెంట్స్ని బయటకి తీసుకొని వస్తారు.
దేవుడికి. సో అప్పుడు అది యాక్చువల్ వెండి ఓర్నామెంట్స్ అక్కడ లేదు అండ్ ఫేక్ వెండి ఓర్నామెంట్స్ తీసుకొని వచ్చారు. అది నోటీస్ చేసి ప్రజెంట్ ఈఓ స్టేషన్కి వచ్చి ఆ, మనకి పెటిషన్ ఇచ్చారు. ఆ పెటిషన్ మేరకు ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.